మూగజీవాలను హింసించినా, వధించినా, అక్రమంగా రవాణా చేసినా చట్టరీత్యా కఠిన చర్యలు ఉంటాయని పశ్చిమ గోదావరి జిల్లా రెవెన్యూ అధికారి మొగలి వెంకటేశ్వర్లు హెచ్చరించారు.
మూగజీవాలను హింసించినా, వధించినా, అక్రమంగా రవాణా చేసినా చట్టరీత్యా కఠిన చర్యలు ఉంటాయని పశ్చిమ గోదావరి జిల్లా రెవెన్యూ అధికారి మొగలి వెంకటేశ్వర్లు హెచ్చరించారు. భీమవరంలోని కలెక్టరేట్ వశిష్ఠ కాన్ఫరెన్స్ హాల్లో డిఆర్ఓ వెంకటేశ్వర్లు అధ్యక్షతన జిల్లా జంతు సంక్షేమ సంఘం సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనుషుల వలె జంతువులు కూడా ఆకలి, దప్పిక, స్పర్శ ఉంటాయని, అవి సహజ సిద్ధ వాతావరణంలో జీవించాలని కోరుకుంటాయని తెలిపారు. మూగజీవాల పట్ల ప్రేమను కలిగి ఉండాలని, ఆవులు దూడలను వధించకూడదని, ఎవరైనా చట్టవిరుద్ధంగా పశువులను రవాణా చేసినా వధించినా చట్ట ప్రకారంగా చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
అనేది కూడా కరెక్ట్ కాదనేది మనకి పబ్లిక్లో అవేర్నెస్ కల్పిస్తే కొంతవరకు ఈ గోవధ కానీ ఇతర జంతువధ కానీ మనకి తగ్గించే అవకాశం ఉంటుంది. చట్టాలు ఉన్నాయి, దాని మీద అవగాహన కూడా కొంతమంది తెలియక కొంతమంది చేస్తూ ఉంటారు. కాబట్టి ఏవైతే మనకి రెవెన్యూ, పోలీస్, తర్వాత మన ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్, మార్కెటింగ్, ఇతర మున్సిపల్ అండ్ పంచాయతీ డిపార్ట్మెంట్స్ కానీ ఇవన్నీ కూడా కోఆర్డినేట్ చేసుకొని మనకి ఏవైతే మండల స్థాయి అండ్ డివిజన్ లెవెల్ కమిటీస్ ఉన్నాయి, ఈ కమిటీస్ ద్వారాగా పబ్లిక్ అవేర్నెస్ క్యాంప్స్ ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా అవేర్నెస్ కల్పించేసి ఈ జంతు వధ అనేది చేయకుండా ఉండేదానికి చర్యలు తీసుకుంటే మనకి కొంతవరకు తగ్గించవచ్చు మనం మ్యాక్సిమం వాటికి. అదేవిధంగా మనకి ఈ స్లాటర్ హౌస్ ఏవైతే మనం పర్మిషన్స్ అన్నీ ఉన్నాయో అవి కూడా ఒకసారి చెక్ చేసుకుంటే మనం ఎవరికి చేస్తున్నారు, అది కరెక్ట్గా సర్టిఫికేట్ ఇస్తున్నారు లేదా అది కూడా ఒకసారి మనం వెరిఫై చేసుకుంటే ఇలాంటివి జరుగుతుంది. అదే రవాణా కూడా మనం ఆర్టీఓ డిపార్ట్మెంట్ కూడా ఈ వెహికల్స్ కూడా మనకి ఏ వెహికల్ అంటే అట్లా రవాణా చేయడం కూడా అవకాశం లేదు. యాక్చువల్గా అయితే దీనికి డెసిగ్నేటెడ్ వెహికల్స్ ఉన్నాయి. ఏవైతే మనకి యానిమల్స్ క్యారియర్ వెహికల్స్ ఉన్నాయో వాటిలోనే చేయాలి, ట్రాన్స్పోర్ట్ చేయాలి. అది కూడా సర్టిఫికేట్ ఉండాలి. కన్సర్న్ యానిమల్ డిపార్ట్మెంట్ డైరెక్ట్ అదే డాక్టర్ గారు సర్టిఫికేట్ చేసి ఉండాలి. అవి ఫిట్నెస్ ఉన్నటువంటి వాటికి వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు. అది ఎక్కడైతే మన స్లాటర్ హౌస్ పర్మిషన్ ఉందో అక్కడ చేసేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని ఇచ్చినా పర్లేదు. కానీ ఓవరాల్ అక్రమంగా అయితే మాత్రం వేటిని కూడా చేయడానికి అవకాశం లేదు కాబట్టి అవి జరగకుండా చూసేదానికి మనం ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, అదేవిధంగా మార్కెటింగ్ వాళ్ళు కూడా చెక్ పోస్ట్ దగ్గర కూడా వెరిఫికేషన్ చేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ విధంగా కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు అవి జరగకుండా చూస్తే మనకి మ్యాక్సిమం యొక్క గోవధ జరగకుండా.